హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరూ బాగుండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నా వీడియోలో అయితేనా అదే మహాలయ అమావాస్య రెండో తారీఖు వచ్చింది కదా, మేమైతే మా అత్త మామకైతేనా బియ్యం పెట్టుకుంటున్నాము. అదే మా సైడ్ అయితేనా బట్టలు పెట్టుకుంటున్నాం అంటారు. ఆ రోజైతే సాటర్డే, ఆ రోజు అయితేనా ఇంకా బుధవారం రోజు ఇల్లంతా క్లీన్ చేసుకొని, అమావాస్య రోజు క్లీన్ చేయొద్దన్నా కానీ కొంచెం చేయాల్సి వచ్చింది పరిస్థితులను బట్టి, ఇంకా అర్థం చేసుకోండి. ఇక్కడైతే ఇంకా మేము నాలుగు గంటల నుంచి వంటలన్నీ చేసుకున్న తర్వాత సాయంత్రము చీకటి పడ్డ తర్వాత చేసుకుంటాము మేము. మా రాయలసీమ సైడ్ అయితేనా టూ కేటగిరీస్ ఉంటారనమాట. నాన్ వెజ్ చేసుకునే వాళ్ళు, స్వీట్ చేసుకునే వాళ్ళు. స్వీట్ చేసుకునే వాళ్ళేమో దసరాకు చేసుకుంటారు, నాన్ వెజ్ చేసుకునే వాళ్ళేమో మహాలయ పక్షంలో పదిహేను రోజులు చేసుకుంటారు అనమాట. మేమైతే అమాస రోజే చేసుకుంటాము. ఇక్కడైతేనా ఇంకా మా మరిది ఫ్యామ్ మా మరిది వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఇద్దరం కలిసి మా దగ్గరే చేసుకుంటున్నాం ఈసారి. ప్రతిసారి అనుకుంటాం కానీ వాళ్ళకి టైం ఉండదు వచ్చేకి, మేము వెళ్ళడానికి మాకు టైం ఉండదు అనమాట. ఈసారి అయితే ఎలాగోలా టైం కల్పించుకొని అయితే ఫోర్ ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే కలిసి చేసుకున్నాము. ఇక్కడ మా మరిది పిల్లలు, మా పిల్లలు అయితే గోల గోల చేస్తున్నారు. అయితే ఇంకా సాంబ్రాణి వేస్తురా అండి అబ్బా జేజి కంటే. రాయలసీమలో నాయనమ్మను అబ్ తాతయ్యను అబ్బా జేజి అని పిలుచుకుంటాము. ఎవరైనా రాయలసీమ వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడైతేనా పిల్లలందరూ ఒకేసారి ఫ్లవర్స్ వేసి మొక్కుంటున్నారనమాట. సాంబ్రాణి వేసి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో మొక్కుతున్నారు. ఈ ఇయర్ అయితే కొంచెం స్పెషల్గా అనిపించింది, అందరం కలిసి ఒకే చోట చేసుకుంటున్నాం కాబట్టి. వాళ్ళ పిల్లలు మా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు. ఇంకా మ్యాటర్కి వస్తేనా ఇంకా మా అత్త మామ అయితేనా ట్వంటీ ట్వంటీలో చనిపోయారు, త్రీ మంత్స్ గ్యాప్లోనే. మా అత్త ఏమో అక్టోబర్ ఫోర్త్న చనిపోయింది ట్వంటీ ట్వంటీలో. మా మామయ్య ఏమో twenty twenty December thirty first night చనిపోయారనమాట. అందుకని ఇంకా ఇద్దరికి కలిపి ఒకేసారి చేసుకుంటున్నాము. ఇక్కడైతే వండిన వంటలన్నీ ఇంకా అక్కడ పెట్టేసి ఒక్కొక్కరుగా సాంబ్రాణేసి అయితే మొక్కుంటున్నారు. వన్ బై వన్ అందరం దండం పెట్టేసుకొని ఇంకా ప్రసాదాలన్నీ వాళ్ళకి పెట్టేసి, అయితే ఇంకా అందరూ మొక్కున్న తర్వాత లైట్లు మొత్తం ఆఫ్ చేసి కొద్దిసేపు బయట ఉంటామన్నమాట. వాళ్ళు వచ్చి తినిపోతారు అన్న ఉద్దేశంతో. ఇక్కడైతే ఇంకా నేను కూడా సాంబ్రాణేసి అయితే మొక్కుంటున్నాను. అయితే ఆ రోజు నా పని అయితే అయిపోయింది అన్ని రకాల వంటలు చేసేసరికి. ఇంకా ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ చేస్తేనే నైట్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. ఇంకా సెవెన్ థర్టీకి అంతా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే విషయం ఏమంటే ఇంకా మా యారలు పిల్లలు అందరూ అయితే సాంబ్రాణి వేస్తున్నారు వన్ బై వన్. ఇంకా మేమైతేనా మా అత్త మా ఆయన వాళ్ళేమో నామదారి నామదారులు అంటారు, వాళ్ళు నాన్ వెజ్ చేసుకుంటారు అనమాట. మా పుట్టింటి వాళ్ళేమో మోడోళ్ళు, అదే టూ కేటగిరీస్ ఉంటారనమాట. గుండు బొట్టు పెట్టుకునేటోళ్ళని మోడోళ్ళు అంటారు, వాళ్ళు స్వీట్ చేసుకుంటారనమాట. మా ఇంట్లో అయితేనే మా అక్కను అట్లనే ఇచ్చారు, నన్ను కూడా అలానే ఇచ్చారు నామదారులు వాళ్ళకి. నాకైతే వీళ్ళ ప్రొసీజర్స్ అన్నీ తెలియవు అనమాట. పెళ్ళైన కొత్తలో చెప్పారు, ఇంకా అప్పుడు అవసరం రాలేదు. కానీ ఇంకా మా అత్త మామ చనిపోయిన తర్వాత అయితే ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ అయితే నేర్చుకున్నాను, ప్రతి ఇయర్ ఇలా చేసుకుంటారనేసి. ఇక్కడైతే ఇంకా అందరూ పిల్లలందరూ మళ్ళీ రెండోసారి మొక్కుతున్నారు సాంబ్రాణి వేసి. అయితే వీళ్ళు కూడా వాళ్ళు వచ్చారని ఆనందంతో ఇంకా చాలా హుషారుగా ఉన్నారనమాట. అప్పుడప్పుడు కలుసుకుంటుంటే ఇంకా మంచిగా ఉంటుంది వాళ్ళకి కూడా రిలీఫ్గా. ఇప్పుడు ఇంకా సేమ్ ఫ్రెండ్స్ రొటీన్ ఫ్రెండ్స్తో కాకుండా అప్పుడప్పుడు ఇంకా మేమైతే కొంచెం అయిన తర్వాత పైకి వెళ్ళాము. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఆ రోజు ఫస్ట్ డే బతుకమ్మ ఆడుతున్నారు. ఇక్కడ మా పాప కూడా ఆడుతుంది బతుకమ్మ. తనైతే ఇంకా పుట్టిన సెకండ్ ఇయర్ నుంచి ఇంకా ఆడుతూనే ఉంది. ఇప్పుడు తనకైతే ఫైవ్ ఇయర్స్. ప్రతి ఇయరు రెడీ చేయమంటుంది, పోయి ఆడుతుంది. మాకైతే రాయలసీమలో బతుకమ్మ ఫెస్టివల్ ఉండదు కాబట్టి తిను ఎంజాయ్ చేస్తుంది బాగా. నాకైతే ఎలాగో ఆడేది రాదు కాబట్టి మా అమ్మాయి ఆడుతుంటుంది. నేనైతే ఏదో చిన్న చిన్న స్టెప్లు అయితే వేయగలుగుతాను కానీ వాళ్ళలాగా నాకు అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ప్రతి ఇయర్ నేర్చుకోవాలనుకుంటాను కానీ అలానే అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఇంకా మా ఫ్రెండ్ లావణ్య పిలుస్తుంటే ఒక రౌండ్ అయితే తిరిగాను. ఇంకా వాళ్ళేమో హుషారుగా ఎగురుతూ అంటారు కానీ నాకైతే ఇంకా రాదు. గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి నేర్చుకుందాం అనుకుంటా కానీ ఇంకా వాళ్ళకి మంచిగా ప్రాక్టీస్ ఉంది కాబట్టి వాళ్ళు వేయగలుగుతారు, నాకైతే రాదు. అయితే బతుకమ్మ ఆడిన తర్వాత కొద్దిసేపు అయితేనా ఇంకా చూసుకుంటున్నాము ఆడి. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు కదా అనేసి ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట, ఆడనీలే అని. ఇంకా ఇక్కడ మా మరిది పాప, నేను, మా యారలు అయితే కొద్దిసేపు ఆడింది. ఇంకా ముగ్గురం అయితే కొద్దిసేపు ఆడేసి వచ్చేసామన్నమాట ఇంటికి. అంటే డిఫరెంట్ కల్చర్ అనమాట. ఇంకా రాయలసీమ ఒక కల్చరు, తెలంగాణ కల్చరు, మేమైతే రెండు ఎంజాయ్ చేస్తున్నాము ఇక్కడ సెటిల్ అయ్యి.
ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు అయితే అమావాస్య అయిపోయింది. వాళ్ళు కూడా నెక్స్ట్ డే మా మరిది వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇంకా థర్డ్ ఏం లేదు, ఫోర్త్ తారీఖు మళ్ళీ స్టార్ట్ చేశాడు మా ఆయన. ఆ రోజు ఏమంటే మేము ఇంకా మహాలయ అమావాస్య తర్వాత ఇద్దరికి బట్టలు పెట్టుకున్నాము. ఇంకా థర్స్డే ఏంలే, ఫ్రైడేనే మళ్ళీ మా అత్తయ్యకు ఇంకా సాంబ్రాణి వేసుకోవాలనేసి మా ఆయన ఆ రోజు ఎందుకు వేసుకోవాల్సిందంటే ఆ రోజు మా అత్తది డెత్ యానివర్సరీ అనమాట. అక్టోబర్ ఫోర్త్ చనిపోయింది తను. ఇంకా అయితే అమావాస్య చేసుకున్నాం కదా మళ్ళీ ఎందుకు అని అంటుంటే, లేదు చనిపోయిన రోజు ఖచ్చితంగా దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలంట చెప్పారు మా ఫ్రెండ్స్ అని మా ఆయన అయితేనా ఇంకా తనే నేనే వంట చేసుకుంటాను, మా అమ్మకు పెట్టుకుంటాను చనిపోయిన రోజు కదా అనేసి ఇంకా అయితే అన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే ఆఫీస్ నుంచి వచ్చేసి ఇంకా లులు మాల్కి వెళ్ళేసి కొంచెం హాఫ్ కిలో మటన్ తీసుకొచ్చాడు. ఇంకా నన్ను వండమన్నాడు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నేను చేయలేకపోయాను. సరే ఇంకా ఇబ్బందిగా ఉంది కదా నువ్వే చేసుకో, నేను అయితే మధ్యాహ్నమే ఇల్లు తుడిచి ఇచ్చాను అనమాట. ఈవినింగ్ వచ్చాక తనే చేసుకుంటున్నాడు అనమాట. మా అమ్మాయికి కొంచెమైనా పెట్టాలి ఈరోజు కంపల్సరీ అని. అయితే ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అన్నీ ఎత్తుకొచ్చుకున్నాడు, <laughs> వంటకి సా సామాన్లు అన్నీ ఎత్తుకొచ్చుకున్నాడు. అయితే ఇంకా వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాడు, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి. సరే ఇంకా నువ్వు చెప్తా ఉండు నేను చేసేసుకుంటాను, జస్ట్ ఇంకా colour rice half K G mutton curry నేనే వండుతాను, నువ్వు చెప్తుండు వీడియో తీసుకుంటాను, నీ యూట్యూబ్ కోసం చే షూట్ చేసినట్లు ఉంటుంది, నాకు వంటకి హెల్ప్ చేసినట్లు ఉంటుందని దూరం నుంచి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకైతే ఆనియన్ కటింగ్ అయిపోయిన తర్వాత నేనైతే మా ఆయనకు చెప్తున్నాను అనమాట, ఇలా ఇలా చేయాలి, ఫస్ట్ రైస్ నానబెట్టుకో, ఆనియన్ అవి వెజిటబుల్స్ కటింగ్ అయిపోయే వరకు రైస్ నానిపోతాయి, మటన్ అయితే ఫస్ట్ మటన్ పెట్టేసాయి ప్రెషర్ కుక్కర్లో అని అయితే చెప్పాను. ఆ కుక్కర్లోకి అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాడు, మసాలా దినుసులు అన్నీ వేసుకుంటున్నాడు, నేను చెప్పినన్నీ వేస్తున్నాడు అనమాట. జస్ట్ గైడెన్స్ ఇస్తున్నాను. నాకైతే ఫస్ట్ టైం అనమాట మా ఆయన ఇలా చేయడము, నా డైరెక్షన్లో చేస్తున్నాడు. నాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది. అట్లనైతే ఇలా అయినా వాళ్ళకి మన శ్రమ అర్థమవుతుంది కదా, మనం ఎంత ప్రెషర్ తీసుకొని కిచెన్లో చేస్తుంటాము. అయితే నేను ఇంకా అమావాస్య రోజు అయితేనే మస్తు వంటలు వండాను ఆ రోజు. ఆ రోజు అయితే ఫుల్ ఇంకా స్వీట్ దోశలు, బగారా రైస్, మటన్ కర్రీ, రెండు కేజీలు మటన్ కర్రీ వండాను, ఇంకా లివర్ ఫ్రై చేశాను, తర్వాత బోటి గోంగూర వండాను, మళ్ళీ బాయిల్ ఎగ్, పెరుగు పచ్చడి, స్వీట్ దోశలు అన్నీ చేసేవరకు నా ప్రాణం అయిపోయింది. మా ఇంట్లో మా పుట్టింట్లో అయితే ఇలాంటివన్నీ ఏమి ఉండవు అనమాట. పెద్దవాళ్ళకు జస్ట్ శనగపప్పు పాయసము, ఇంకా కర్రీస్ చేస్తారనమాట. ఇంకా పప్పు, రసము, ఆలుగడ్డ, వంకాయ అట్లాది. ఇక్కడైతేనా ఇంకా అన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మటన్ అయితే వేసి కొంచెం కలుపుతున్నాడు అనమాట. ఇంకా మటన్ అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు వాటర్ వేయకుండా కొద్దిసేపు మూత పెట్టి బాయిల్ చేసా బాయిల్ చేశాడు. ఇక్కడైతే మా ఆయన ఫ్రూట్స్ కోసము ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాడనమాట. మా అత్తకు కొంచెం చిరుతిళ్ళు ఇష్టమని అవి కూడా పెట్టాడు, లేసు, మిక్చర్. ఇక్కడ అయితే మా బాబు హోంవర్క్ గుర్తొచ్చి చేసుకుంటున్నాడు. అయితే ఇంకా ఆన్లైన్లో సామాన్లు అయితే ఆయన ఇంకా నేను దారిలో ఉన్నాను అంటే మళ్ళీ లోపలికి వచ్చాను నేను ఆయనకి అడ్రస్ చెప్పేసి. ఇక్కడైతేనే ఇంకా కొత్తిమీర, టమాటాలు అన్నీ కట్ చేసుకుంటున్నాడు అనమాట. అయితే అప్పుడప్పుడు కొంచెం మనతో కూడా టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది అనమాట, ఇట్లా మాట్లాడుకుంటూ చేస్తే. కానీ వీళ్ళు మనకి టైం అయితే ఇయ్యరు, వీళ్ళ వర్క్లో వీళ్ళ ప్రెషర్లో వీళ్ళు ఉంటారనమాట. ఎప్పుడు హడావుడి హడావుడిగా అయిపోతారు. ఇక్కడైతేనా ఇంకా డెలివరీ బాయ్ అయితే వచ్చేసాడనమాట. కొబ్బరికాయలు, చిప్స్ ప్యాకెటు, ఇంకా ఫ్రూట్స్, యాపిల్స్ అన్నీ ఆర్డర్ పెట్టుండే. యాపిల్స్ మంచిగా ఉన్నాయో లేదో అని అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నాడు, మళ్ళీ రిటర్న్ పెట్టి పెట్టేద్దాము అనేసి. ఈ ఆన్లైన్ షాపింగ్ ఏమంటుందంటే బిగ్ బాస్కెట్లో బుక్ చేస్తే టెన్ మినిట్స్లో ఏమో వస్తాయి, కానీ వాళ్ళు ఒకటో రెండో అన్నా ఖరాబ్ అయినవి వేస్తారనమాట. మళ్ళీ అవి రిటర్న్ పెట్టను, ఫోటో తీయను, ఇది ఒక పెద్ద పంచాయతీ. ఇట్లా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే మంచిగానే తెచ్చిస్తారు, కానీ ఏదో ఒక మిస్టేక్ అయితే చేస్తారు. ఇందులో అయితేనా టూ యాపిల్స్ మా ఆయన చూసుకోలేదు, అన్నీ బాగానే ఉన్నాయని వేసేసాడు అనమాట. మళ్ళీ చూస్తే రెండు యాపిల్స్ అయితే డ్యామేజ్ అయి ఉన్నాయి. అదే మనం వెళ్ళి కొనుక్కుంటే అలా తెచ్చుకోము కదా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నాం అనేసి వాళ్ళు ఏదో ఒక మిస్టేక్ అయితే చేస్తారు. కొంతమంది అయితేనా ఇంకా ఓపిక లేక ఇంక ఏం పెడతావులే రిటర్న్ అనేసి అట్లనే ఉంచుకునేస్తారు. ఇక్కడైతే మటన్ ఇంకా ఓ పది నిమిషాలు ఉడికిన తర్వాత అందులోకి కారం, మసాలాలు, ధనియా పౌడర్ అన్నీ వేసేస్తున్నాడు మా ఆయన. అయితే నేను ఇంకా ట్రైపాడ్లో ఫోన్ పెట్టి దూరం నుంచి తీస్తున్నాను అనమాట.
ఇంకేం టచ్ చేయకోకుండా వీడియో అయితే తీసుకుంటున్నాను. అమావాస్య రోజు మటన్ అంత స్పైసీగా లేదన్నారని ఎదురింటి అంకుల్ ఈరోజు అయితే ఫుల్ కారం వేస్తున్నారు. అయితే తిన్నాక నైట్ తిన్నాక అయితే చెవులల్లో నుంచి ఇంకా అంత సెగలు వచ్చేసాయి అన్నమాట. అంత స్పైసీగా చేశాడు మటన్ కర్రీ అయితేనా. నాన్ వెజ్లోకి కారం ఎక్కువనే ఉండాలి అని ఇంకా టూ టూ స్పూన్స్ అయితే ధనియాల పొడి వేసాడు. చెప్తున్నాడు అనమాట, మటన్ కర్రీ ఎప్పుడు నాన్ వెజ్లోకి గొడ్డు కారం వేయాలి అనేసి. ఇంట్లో మా పిల్లలు అయితే ఎక్కువ కారం తినరు. ఇంకా ఆ రోజు అన్నం అన్న మానుకుంటారు కానీ తినడం అన్న మానేస్తారు కానీ స్పైసీగా ఉంటే అస్సలు తినరనమాట. ఇంకా టమోటాలు కూడా వేసేసి ఒకసారి కలుపుకొని ఇంకా విజిల్ అయితే పెడుతున్నాడు. ఆ రోజు వన్ అవర్ ఇంకా మా ఆయనతో మాట్లాడుకుంటా షూట్ చేసుకుంటా అయితే ఆ రోజు అయితే ఫుల్ టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా కొంచెం సాల్ట్ సరిపోతుందో లేదో అనేసి సాల్ట్ వేసేస్తున్నాడు. సాల్టు కారము ఇలాంటివన్నీ నాకు అడిగి వేస్తాడనమాట. సాల్ట్ వేయడం రాదంట మా ఆయనకి. వంటలు కూడా నాన్ వెజ్ తప్ప ఇంకా ఏం వండడు. Rice, non veg, chicken, mutton, eggs ఆ మూడు వండుతాడు. ఇంకా మిగతా ఏవి వండడు అనమాట. ఇంకా పప్పు రసము అలాంటివి ఇంకా రావంటాడు. ఎప్పుడన్నా ఒకసారి ఇంకా చాయ్ పెడతాడు అంతే. ఇక్కడైతేనా కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాడు. నేనైతే కొబ్బరి పొడి ఒకేసారి మిక్స్ పట్టుకొని మూత టైట్గా ఉన్న డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇక్కడైతే ఇంకా వాటర్ పోసేసి అయితే లిడ్ పెట్టేస్తున్నాడు. ఒక నాలుగు విజిల్ అయితే రానిద్దామనేసి. అంతే, అప్పుడప్పుడు లైఫ్లో చేంజ్ చేంజెస్ అనేటివి ఉండాలన్నమాట. ఎప్పుడు లేడీసే వంట చేయకుండా అప్పుడప్పుడు జెంట్స్ కూడా చేయాలి. ఇక్కడైతే మా ఆయన చేయడు కానీ ఇంకా తప్పదన్నట్లు చేసుకుంటున్నాడు. ఇక్కడైతే రైస్లోకి కూడా ఇంకా మసాలాలన్నీ వేసుకుంటున్నాడు అనమాట. బగారా రైస్లోకి బగారా రైసే కానీ టమాటా కొత్తిమీర ఎక్కువ యాడ్ చేశాడు అనమాట. మామూలు అయితే నేను బగారా రైస్లోకి వెయ్యను, టమాటాలు వేయను. ఇక్కడ మా ఆయన టమాటాలు వేసుకొని చేసుకుంటున్నాడు అనమాట, కొంచెం డిఫరెంట్గా.
ఆ రోజైతే మొత్తం ఇంక అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా భోంచేసి వాళ్ళ అమ్మ ఫోటో దగ్గర కొద్దిసేపు పడుకునేసాడు మా ఆయన. ఏమో మంచిగా బాగా గుర్తొచ్చిందేమో వాళ్ళ అమ్మ. ఎంతైనా లేడీస్ చేసే వంటల కంటే మగవాళ్ళు చేస్తేనే ఎక్కువ టేస్ట్ అనిపిస్తాయి, నా పర్సనల్ ఒపీనియన్ అది. వాళ్ళు ఎప్పుడో ఒకసారి చేస్తారు కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తారు, మనం డైలీ చేస్తాం కాబట్టి అంత ఇంట్రెస్ట్ ఉండదు వంటల మీద. ఇక్కడైతేనే ఇంకా రైస్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు, బగారించేసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఉండే టమోటాలు అన్నీ ఇంకా కొత్తిమీర అన్నీ వేసేసాడు వన్ బై వన్. ఇక్కడ మా కిచెన్ అయితేనా ఎల్ షేప్లో కొంచెమే ఉంటుంది, ఇంకా షూట్ చేసుకోవడానికి ఇద్దరు మనుషులు పట్టరనమాట. అందులోనూ మేమిద్దరం కొంచెం లావే ఉంటాము అని నేనైతేనా ఇంకా ట్రైపాడ్ పైకి పెట్టయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా మళ్ళీ ఏమో మసాలాలు మర్చిపోయినాడని మళ్ళీ మసాలాల డబ్బాల కోసం వచ్చేసాడు. ఇక్కడైతే నేను ఆ చిన్న డబ్బాలో మసాలాలన్నీ వేసి పెట్టుకుంటాను. గరం మసాలా, చికెన్ మసాలా, ఇంకా చోలే మసాలా, అన్ని మసాలాలు, బిర్యానీ మసాలాలు అన్నీ ఇందులో వేసి ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టుకుంటాను. ఒకసారి అయితే అన్ని డబ్బాలలో పోసి ఇంకా ఏది ఏ మసాలా కన్ఫ్యూజ్ అయ్యి అన్నీ పడేసాను అనమాట. అప్పటి నుంచి ఇంకా ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. కట్ చేసి ఇంకా బాక్స్లో అయితేనా ఇంకా పట్టవనేసి ఓన్లీ కవర్లు పెట్టుకున్నాను. ఇక్కడైతే గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా బయట తీసి పెట్టుకున్నాడు. అయితే చేసింది రెండు వంటలు అయితే కిచెన్ మొత్తం రచ్చ రచ్చ చేసేసాడు మా ఆయన. ఇంకా రైస్లోకి కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా వేసేసి కొంచెం బగారా బగారిచ్చేసి ఇంకా వాటర్ అయితే ఎసరు పోసుకున్నాడు. ఎసరు ఎంత పోయాలా అని ఇంకా అడిగితే నేనైతే చెప్పాను one is to two water పోయాలని. ఇక్కడైతే మటన్ అయితే ఇంకా విజిల్ వచ్చేసింది, ఫస్ట్ విజిల్. ఇంకా ఎస ఎసరికి అయితేనే వాటర్ వేసేసుకుంటున్నాడు మా ఆయన.
ఇంకా రైస్ డేక్షా మీదకైతేనా తట్ట ఏది వేయాలని అడుగుతున్నాడు. తట్ట తీసేసి ఇంకా రైస్ వాటర్ బాయిలింగ్కి వచ్చాయి. ఇంకా నానబెట్టిన రైస్లో నుంచి వాటర్ వంపేసి రైస్ అయితే యాడ్ చేస్తున్నాడు. ఏమో వాళ్ళ అమ్మకు వాళ్ళ అబ్బాయితో చేపించుకొని తినాలని ఏమన్నా రాసి పెట్టిందేమో, ఇంకా కొడుకే చేశాడనమాట ఆ రోజు అయితేనా ఈవినింగ్. ఉంటుంది కదా చనిపోయిన వాళ్ళకి ఏమన్నా కోరికలు ఉంటాయంట, మా అత్తకి ఏమన్నా పెద్ద కొడుకు వండి పెడితే తినాలని రాసి పెట్టిందేమో, అందుకని మా ఆయన వండాడు కష్టపడి. ఇక్కడైతే ఇంకా రైస్లో కొంచెం కొత్తిమీర కట్ చేసేస్తున్నాడు. చాక్తో కట్ చేస్తే టైం పడుతుందని డైరెక్ట్ సిజర్తో కట్ చేసేస్తున్నాడు. ఇలా ఉంటుంది వీళ్ళతోటి. ఇంకా అయితే వంట వంట అయితేనా ఫినిష్ అయిపోయింది. ఇంకా రైస్ అయితే సిమ్లో పెట్టేసి వచ్చి ఇంకా ఇక్కడ మా అత్తకు అన్నీ పెట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నాడు. ఫ్రిడ్జ్లో ఉండే ఫ్లవర్స్ అన్నీ తీసి దగ్గర పెట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా మా అత్త ఫోటో సింగిల్ ఫోటో ఉంటే తీసి, మా అత్త చని ఫస్ట్ చనిపోయారు కాబట్టి ఫస్ట్ సింగిల్ ఫోటో తీపి తీపిచ్చాము మేము. తర్వాత త్రీ మంత్స్కి మా మామ కూడా ఎక్స్పైర్ అయ్యారు. తర్వాత ఇంక ఈ ఫోటో పక్కన పెట్టేసి ఇద్దరు కలిపి ఒకే ఫోటో చేసాము. ఇంటి నిండా ఫోటోలు అయినాయి అనమాట మాకు, డబల్ డబల్ టైము. ఇంకా వాళ్ళమ్మ ఫోటోకి అయితే ఇంకా అలంకారం చేస్తున్నాడు, ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి. ఇంకా మొత్తానికైతే ఒక సైడ్ ఫ్రూట్స్, ఒక సైడ్ స్నాక్స్ పెట్టాడు. నేనైతే ఎక్కడా చూడలేదు స్నాక్స్ కూడా పెట్టాడు. మా అత్తమ్మకి ఇష్టమని చిరుతిండ్లు చిరుతిండ్లు కూడా పెట్టేశాడు. ఇంకా ఫైనల్గా మటన్లో కొంచెం గరం మసాలా వేసి కలుపుతున్నాడు. అయితే వంటలు అయితే ఫినిష్ అయిపోయాయి. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నాడు మటన్లోకి. మటన్ కర్రీ అయితే కొంచెం స్పైసీగా ఉంది కానీ పర్లేదు, టేస్ట్ బాగా వచ్చింది. నేను ఆ రోజు కన్నా ఈ రోజే మంచిగా తిన్నాను అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసి ఇంకా ఇక్కడైతే యాపిల్ పండ్లు నేనైతేనా మళ్ళీ ఒకసారి చెక్ చేయమంటే చెక్ చేస్తే రెండు యాపిల్ పండ్లు అయితే ఖరాబ్ అయ్యాయి అనమాట.
మొత్తానికి మా అత్తమ్మకైతేనా ఇంకా రెండు రోజుల తర్వాత మళ్ళీ చేయాల్సి వచ్చింది. మొత్తానికి వాళ్ళ అమ్మకు తన చేతులతోనే భోజనం చేసి పెట్టాడు మా ఆయన. ఇది ఫ్రెండ్స్, మహాలయ అమావాస్య తర్వాత రెండో రోజు మళ్ళీ మా అత్తమ్మకు ఇలా చేసుకున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.